మన ఖలీల్ అలీ పోలీసుకి దొరికిపోయారు. వాళ్ళ ద్వారా ఏదైనా క్లూ దొరికితే మసూద్ భాయ్ కోసం చేసే ప్లాన్ అంతా పాడవుతుంది. అందుకని మనం కొంతకాలం సైలెంట్ అయ్యి ఎవరికీ అనుమానం రాని ప్లేస్కి వెళ్ళిపోదాం. ఓకే? ఈలోపు పోలీస్ కుక్కల్ని దారి మళ్ళించాలి. ఠీకే? రామ్దాస్ గౌడ్, పాపయ్య గౌడ్ మసీద్ని కూలగొట్టడానికి హైదరాబాద్ నుంచి వెళ్ళింది వీళ్ళే. ఈ సాలిగాళ్ళ డీటెయిల్స్ కావాలి.
జై శ్రీరామ్.
అషహదు అన్న ముహమ్మదన్ రసూలుల్లాహ్.
అజర్, అజర్,
భయ్యా,
या अल्लाह, अजहर मेरे लड्डू, अजहर, अरे अजहर कहाँ गया था रे तू, कहाँ गया था रे तू, मेरी जान। अरे मोहम्मद भाई आजा मेरा अजहर भाई आ गया, देखो अरे ना తమ్ముడు చచ్చిపోలేదు ఇంకా బ్రతికే ఉన్నాడు. అజహర్ देखो देखो, अरे अल्लाह तेरा लाख लाख शुक्र है, लाख लाख शुक्र है अल्लाह। अरे अल्लाह ने పంపించాడు నా తమ్ముడు. అరే देखो సలీం చాచా देखो, నా తమ్ముడు వచ్చాడు, మేరా భాయ్. అరే అల్లాహ్ నే పంపించాడు.
లేఖ,
అసలు ఆ రోజు ఏమైందిరా?
ఓ రోజు గొడవల్లో నా కళ్ళ ముందే ఇస్మాయిల్ భాయ్కు చంపేశారు.
या अल्लाह,
నన్ను చంపేశారనే భయంతో నేను దుబాయ్ వెళ్ళిపోయాను.
अल्लाह का शुक्र है। ऐसा कुछ नहीं हुआ, ऐसा कुछ नहीं हुआ।
ఉదరీచ్ గए 2 సాల్ సే పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాను. అమ్మీ జాన్ కో ఆప్కో దేఖ్నే కా బోల్కే మళ్ళీ వచ్చేసాను.
अच्छा काम किया तू, अच्छा काम। तू कहाँ, तू क्या बिरयानी क्या तू क्या
లేకిన్ ఏక్ బాత్ బోలు భయ్యా,
क्या है?
నేను వచ్చినట్లుగా కిసి को నక్కు బోలో.
अरे ऐसे कैसे हो सकता है? अरे बकरा काटना है, बिरयानी बनाना है, सारे मोहल्ला में खिलाना है।
నక్కో భయ్యా, నక్కో భయ్యా, మేరే को डर लगता भैया।
क्या है? అరే ఎందుకు, क्यों डर रहा है तू? అరే मैं हूं ना.
నక్కో భయ్యా, నక్కో భయ్యా, मैं आया सो बोल के किसी को నక్కో బోలో భయ్యా.
అరే అరే ఏమవుద్దిరా, ఏమవుద్ది చెప్పు.
నేను వచ్చినట్లు తెలిస్తే మేరే को మార్ దేతే భయ్యా.
అరే పాగల్ పని ఎవరు చంపరు, ఏమవ్వదు.
నక్కో భయ్యా, నక్కో భయ్యా, ప్లీజ్ అమ్మా, అమ్మా బోలో నా అమ్మా.
అరే అవన్నీ లేరురా ఇప్పుడు. అరే మా బోల్నా, కుछ नहीं होगा.
नहीं भैया प्लीज अమ్మా, किसी को నక్కో బోలో భయ్యా, किसी को నక్కో బోలో.
అచ్చా టీకే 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 టీకే, ఎవరికి చెప్పను సరేనా?
నక్కు బోల్ బేటా కిస్కు భీ.
లేకిన్ మాట కసం కా తూ, పహలే కసం కా తూ, మమ్మల్ని వదిలి ఎక్కడ వెళ్ళకూడదు. హమారా సాథీ रहना चाहिए. టీకే టీకే, నేను ఎవరికి చెప్పను రెండు వచ్చినట్టు.
ठीक है।
1 2.
సుక్కా బొట్టు పెట్టుకొని సంద్రయ్య సూరు కింద నిలుసుంటిరో సంద్రయ్య, ఆడు చూసే ఈడు చూసే ఆడు చూసే ఈడు చూసే సూపులాకు సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు సున్నవాయరో సంద్రయ్య, సుక్కా బొట్టు.
నా బిడ్డే నా బిడ్డే. సారు మంచిగా చేసిందా నా బిడ్డ డాన్సు? మా ఊళ్ళో నా బిడ్డని అందరూ రంభా, ఇంకెవరే రమ్యకృష్ణ లెక్క మంచిగుంటదంటారు.
రమ్యకృష్ణ.
సర్లే, డైరెక్టర్ గారికి మీ అమ్మాయి బ్రహ్మాండంగా నచ్చింది. సాయంత్రం 6:00కల్లా డైరెక్ట్గా గెస్ట్ హౌస్కి వచ్చేయండి. నువ్వు రాకే, మీ అమ్మాయిని మాత్రం పంపించు. డైరెక్టర్ గారు ఈరోజు రాత్రికి మీ అమ్మాయి డ్యాన్సు అది చూసి.
మా అమ్మ లేకుండా నేను ఒక్కదాన్ని రాను, నాకు భయం.
సారు నీకు దండం పెడతా, నువ్వు వంకరొంకరగా మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడేది మొత్తం నాకు ఎరికైంది. మా గసంటోళ్ళం కాదు. పా బిడ్డ పా. చూడు బిడ్డ, మనోళ్ళు కూడా ఈ మగ ముండ కొడుకులంతా ఇంతే కదా. నాకా నిన్నొక అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేసే తాహతు లేకపోయా. మరి ఇంకా ఎవడో ఒకటితో సర్దుకుపోవాలి కదే బిడ్డ. పైసలు లేకపోతే కుక్కలు లెక్క బతకాలి, నీకు తెలుసు కదా. నీకు ఇష్టం లేకపోతే వద్దు, ఎక్కడో దగ్గర సర్దుకుపోవాలి కదా. నీకు ఇష్టమైతేనే బిడ్డ. ఒక్కటి ఆలోచించు, పైసలుంటేనే ఇలువ.
మసూద్ భాయ్ని ఎప్పుడైనా ఎక్కడైనా చూసినావా?
मेरे को नहीं मालूम।
అస్సలు బతికి ఉన్నాడా?
हाँ, मैं देखा, जिंदा है।
ఎప్పుడు చూసినావు?
10 दिन पहले।
ఎక్కడా?
वैन में ले जा रहे थे।
ఎక్కడికి?
वो नहीं मालूम भाई, वो पुलिस वालों का मामला है, बहुत डेंजर मामला है। क्या हुआ?
రే మసూద్, సిటీలో జరుగుతున్న మర్డర్స్ నీ గురించే నాకు బాగా తెలుసు. ఎవడో ప్లాన్ చేస్తున్నా నిన్ను ఇక్కడి నుంచి విడిపించడానికి. ఇప్పటికే అర్థమైంటుంది మా ఇండియన్ పోలీస్ అంటే ఏంటో. చెప్పు.
చెప్పేది చేసేది ఒకటే, జిహాద్.
జిహాద్! పవిత్ర యుద్ధం. మీ స్వార్థం కోసం టోటల్ గా దాని అర్థాన్నే మార్చేశారా. మీ ప్రవర్త జిహాద్ని అంతర్గత యుద్ధం అన్నాడు కానీ ఇలా అమాయకులు ప్రాణాలు తీయమని చెప్పలేదే. ఆ మాటకు వస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మా శ్రీకృష్ణ పరమాత్మ మహాభగవద్గీతలో చెప్పాడు రా పవిత్ర యుద్ధం గురించి. అదే కనుక మేము అమలు పరిస్తే రెండే రెండు నిమిషాల్లో మీరంతా భూస్థాపితం అయిపోతారు.
ఏ, అది జరగదు, అది మీ వల్ల కాదు. అదే చేతనైతే మస్జిద్ కూల్చిగానే గుడి కట్టాలి కదా, ఎందుకు కట్టలేదు? భయం. మీ గుడి కాదు కావాల్సింది ఓట్లు. గుడి కడితే ఓట్లు పోతాయని భయం.
భయమా? భయం కాదురా, వ్యవస్థ మీద మాకుండే నమ్మకం. జరిగిన తప్పుకు మా పార్లమెంట్ ఎప్పుడో క్షమాపణ చెప్పిందా. సుప్రీంకోర్టు తీర్పు కోసం వెయిట్ చేస్తున్నాం. అయినా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నియంత్రణ కింద బతికే మీకేం తెలుస్తుందిరా ప్రజాస్వామ్యం గురించి? కుక్క
బక్వాస్! ప్రజాస్వామ్యం బోల్కే బక్వాస్ మత్ కరో. మీ దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడుంది? వింటేనే నవ్వొస్తుంది. మీది అంతా పొలిటికల్ డ్రామా.
పొలిటికల్ డ్రామానా? మసూద్, పవిత్రమైన కాశీ విశ్వనాథుని గుడి తలుపులు తెరుచుకునేది ముస్లిం అయిన బిస్మిల్లా ఖాన్ షహనాయి విన్న తర్వాతే. ఈ దేశంలో అత్యున్నతమైన రాష్ట్రపతి పదవిలో ఇంతవరకు డాక్టర్ జాకీర్ హుసేన్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, హిదయతుల్లా, ఇప్పుడు అబ్దుల్ కలాం. మా దేశంలో శ్రీరాముడు, వెంకటేశ్వరుతో పాటు బుద్ధుడిని కూడా పూజించేవారు. మీ ముస్లిం సాధువైన శ్రీ షిర్డీ సాయిబాబాని దేవుడిగా కొలుస్తాం. ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకున్నాం, ప్రతి ఊళ్ళో గుడి కట్టుకున్నాం. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలరా మా హిందూ ధర్మం ఏమిటో తెలియటానికి.
లెక్చర్ బాగుంది, ఆగే ఆగే దేఖో. మీరు మీ సంస్కృతి మొత్తం మంటల్లో కలిసిపోతుంది. అమెరికాలో ఏం జరిగింది చూశారు కదా, ఓ సిర్ఫ్ నమూనా హై. మా మదర్సాల నుంచి వచ్చే జిహాద్ వీరుల చేతిలో మీ పార్లమెంట్ బిల్డింగ్లు పగిలిపోతాయి. మీ హిందూ కాఫిర్ల గుళ్ళు కూల్చేస్తాం. మీ మూడు రంగుల జెండా ముక్కలు.
I will kill you! I will kill you! I will kill you! Kill you! ఏంటి సార్ మీరు కూడా వాళ్ళతో మీటింగ్ ఏంటి? ఏం కూర్చొని చూశాక రేపు వీడిని తీసుకెళ్తానికి ఎవడో వస్తాడు, ఫ్లైట్ హైజాక్ అంటాడు, హాస్టల్ అంటాడు. ఇటువంటి బాస్ కుక్కలు కాల్చండి కాల్చి పారేయాలి. వీటి గురించి time waste, security waste, food waste.
ఎవడ్రా నువ్వు? నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ. మాట్లాడవేంట్రా? ఇక్కడేం చేస్తున్నావురా నువ్వు? నిన్ను చూస్తుంటే ఇండియా ఫోటోలా లేదే. పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, ఐఎస్ఐయా, ఉసామా బిన్ లాడెనా? అసలు ఎంతమంది వచ్చారు ఇండియాకి మీరు? ఆ లుక్ ఏంట్రా? బొక్కలో పెట్టి థర్డ్ డిగ్రీ చచ్చా 30 డిగ్రీ కనుక యూజ్ చేశాను అనుకో అన్నీ బయటకు వస్తాయి. ఏంటి ఆర్డిఎక్స్ ఎక్కడ దాచావు? ఇక్కడ దాచావా? అక్కడ దాచావా? ఎక్కడ దాచావా? అంజద్ భాయ్ మేరే లల్లా.
అరే మేరా లడ్డు, మేరీ షారుఖ్ ఖాన్. అరే భూల్ గయా మైనే, గుర్తుపట్టావా? అజర్. అరే మేరా సగా భాయ్ తెలుసు కదా, అల్లాకి శుక్ర్ మళ్ళీ వచ్చాడు, దుబాయ్లో ఉన్నాడట. దేఖేసా రా, ఎక్సర్సైజ్ చేస్తున్నావా? వీడు
నువ్వు ఆగు, ఆల్రెడీ షాక్ ఇచ్చాను. భయపడ్డావు కదా? నిజం చెప్పు, అదింత యాక్టింగ్.
అరే ఇసుకో भी नहीं छोड़ा తూ. వీడిలాగే बहुत अच्छा యాక్టర్ है, ఎవరినైనా మాయ చేసేస్తాడు. देखते रहना, एक दिन शाहरुख खान बनेगा मेरा लड्डू. तेरा భోంచేసావా? ఏయ్ చల్ ఖాతే.
இந்த உலகத்தில் என்னோடு ஜென்மத்திலே எப்பவுமே நான் எப்பவுமே பார்க்காத ஓ பாரிஜாதமா. தெலுங்கு, தமிழ், மலையாளம், கன்னடம், மராட்டி, ஹிந்தி, இங்கிலீஷ் எல்லா படத்திலும் நீங்கதான் என்னோட ஹீரோயின். அன்பேவா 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 அன்பேவா.
ఏంట్రా అర్జెంట్గా రమ్మని గౌరవించావు?
సీతమ్మ లక్ష్మణమ్మ సపరేట్గా ఒక ఫ్లాట్ తీసుకుందిరా. సీతని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. నిన్నోసారి సీత చూడాలంటేను.
खुदा तुम्हारी हमेशा हिफाजत करे। శుభం జరుగుతుంది. ఇవి కలుపు. मुझे मालूम है तुम एक दिन बहुत बड़ी हीरोइन बनोगी। इंशाअल्लाह सब कुछ अच्छा होगा। आमीन। और बोलना नहीं हमें। हाँ
సీత, ఆల్ the best. ఈ గణపతిని నీ దగ్గర పెట్టుకో, అంతా మంచి జరుగుతుంది. ఈ పెద్ద హీరోయిన్ని మా క్లోజ్ ఫ్రెండ్ అని అందరికీ చెప్తాను.
బెహన్, ఏదైనా గడ్బడైతే అమ్జద్ భాయ్ को बुलाना, बोलना मत।
కంగ్రాట్స్. నేను చూస్తుంటే చాలా జల్సీగా ఉంది తెలుసా. నువ్వు భలే లక్కీ. సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ రావడం చాలా కష్టం. బాగా కష్టపడి నిలబెట్టుకో. పేరు కోసమో డబ్బు కోసమో మీ అమ్మ కోసమో దేనికి లొంగొద్దు. సినిమా వేషాల కంటే మా రియల్ లైఫ్ క్యారెక్టర్ ముఖ్యం. నువ్వు చాలా పెద్ద హీరోయిన్ అవుతావు. నేషనల్ లెవెల్లో శ్రీదేవి కన్నా పెద్ద హీరోయిన్ అవుతావు. అప్పుడు నన్ను కూడా రికమెండ్ చేస్తావు కదా. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇప్పిస్తావా? ఓకే. లక్ష్మి, ఏంటి లక్ష్మి? లక్ష్మి, లక్ష్మి ఏమైంది? ఏడుస్తున్నావా? అచ్చా ఏంటిది?
అయ్యా ఎందుకు ఏడుస్తున్నా? ఇన్ని రోజులు మీ తానుంది కదా, మిమ్మల్ని ఏడిచి పెట్టిపోతుంటే దానికి ఏడుపు వస్తుంది. నాకు కూడా చాలా బాధ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా వస్తాం కదా, జల్దీ పోవాలి. ప్లేట్లు ప్లేట్లు ఊటీకి పోవాలి, షూటింగ్ ఉంది. పాప ఇదిగో సాయిబు సూట్ కేసు పట్ట.
ओ
పాప ఊక ఏడిస్తే ముఖం పాడైతుంది. ఊక
रामा, हमारा ऑटो में चलते हैं।
చెప్తుంటే నీకు కాదు, ఊకోమని చెప్తున్నానా? రా
नहीं मैं पर
రండి మేడం, కూర్చోండి. బయలుదేరా సార్. ఇటు ఇవే బాబు, కూర్చోండి మేడం, కూర్చోండి మెల్లిగా.
అమ్జద్ భాయ్,
क्या
నాకు భయంగా ఉంది.
డ్రైవర్ పోనీ.
क्या हुआ?
మార్నింగ్ స్వామి. చాలా thanks స్వామి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా సీతామహాలక్ష్మిని హీరోయిన్ చేయమని మొక్కున్నాను. ఒక వారం రోజుల్లోనే హీరోయిన్ చేస్తావు. అయ్యో బాబోయ్, అమ్మాయిని అప్పుడు వదిలేక స్వామి, నువ్వే దగ్గర నుండి చూసుకోవాలి మరి. అవును, మరి నా సంగతి ఏంటి? ఇంతప్పుడు నీ దగ్గరికి వస్తున్నాను. ఎన్నిసార్లు నీ కొండకు వచ్చాను, ఎన్నిసార్లు నడుచుకుంటూ వచ్చాను. 7th క్లాస్లో ఒకసారి, 10th క్లాస్లో ఒకసారి ఫుల్గా గుండిగించానా? మరి ఇన్ని చేశాను కదా, మరి ఎప్పుడు అని అడుగుతున్నాను. ఓహో, అడగలేదనా? అంటే నేను కూడా నిన్ను అడగాల? సర్లే, అడగందే అమ్మైనా పెట్టదు కదా. ఇప్పుడు అడిగేస్తున్నాను, కాసుకో మరి.